Praise the Lord. ప్రభు గొప్ప నామానికి మహిమ కలుగును గాక. ప్రియులారా, ఎలా ఉన్నారు? దేవుని మహాకృపను బట్టి, మీ ప్రార్థన బట్టి మేము కూడా క్షేమంగానే ఉన్నాము. బైబిల్ గ్రంథంలో గనక మనం చూస్తే మార్కు సువార్త 5వ అధ్యాయము 25వ వచనం కానుంచి మనం చూస్తే ఇక్కడ ఒక స్త్రీ మనకి కనపడతా ఉండిద్ది. ఎవరంటే ఏమా 12 సంవత్సరాల నుంచి రక్తస్రావంతో బాధపడుతున్న స్త్రీ. ఈమె తన రోగం తగ్గాలని తన దగ్గరున్న డబ్బు మొత్తం వైద్యుడికి ఖర్చు చేసి, ఎంత ఖర్చు చేసినా ఆమె రోగం తగ్గట్లేదు. అయితే ఒకానొక రోజు యేసు ప్రభు గురించి ఆమె విన్నది. విన్నప్పుడు ఆమె అనుకుంది, యేసు ప్రభుని ముట్టితే చాలు నేను స్వస్థత నొందుతాను, యేసు ప్రభువుని ఆయన వస్త్రపు చెంగు తాకితే చాలు నా రోగం నుంచి నేను విడుదల నొందుతానని ఎప్పుడైతే ఆమె అనుకుందో, ఆమె అనుకున్నట్లుగా ఆమె అనుకున్న ప్రాంతానికి యేసు ప్రభు వచ్చాడు. యేసు ప్రభు వచ్చినప్పుడు, యేసు ప్రభు వస్తే ఆయనతో పాటు శిష్యులు వస్తారు, చాలామంది జనాలు వస్తారు. ఎందుకంటే యేసు ప్రభు దగ్గరికి వెళితే మనకేమైనా స్వస్థత కలిగిద్దామో, మనకేమైనా లాభం వచ్చిద్దామో అని చాలామంది యేసు ప్రభును వెంబడించారు. కొంతమంది ఆయన చేసే కార్యాలను చూశారు. కొంతమంది ఆయన ద్వారా స్వస్థత నొందిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఈమె కూడా ఆ రోజు యేసు ప్రభు వచ్చాడు, ఆయన వస్త్రపు చెంగు ముట్టింది. ముట్టిన వెంటనే ఆమెలో స్వస్థత అనేది కనబడింది. ఎప్పుడైతే ఆమె స్వస్థత నొందిందో యేసు ప్రభు తన శిష్యులతో అంటారు, ఏమని అంటున్నాడంటే, ఎవరో నన్ను ముట్టారు. ఎవరో నన్ను ముట్టినప్పుడు శిష్యులు అంటారు, బోధకుడా, ఇంతమంది జనం ఎగబడి నీ మీద పడతా ఉన్నారు, వారిలో ఎవరు
స్పష్టంగా చెప్పలేం కదా అన్నప్పుడు ఆయన అంటాడు, కాదు, ఎవరో నన్ను ముట్టారు, ప్రభావం నాలో నుంచి వెళ్ళి ఆమెను స్వస్థపరిచింది అనగా ఎప్పుడైతే ఈ మాట చెప్పాడో ఆ స్త్రీ ఆయన యొద్దకు రావటం మనం చూస్తాం. యేసు ప్రభు ఈ సందర్భం కనుక మనం చూసినట్లయితే ఆమె యేసు ప్రభు నందు విశ్వాసం ఉంచింది కనుక ఆమె రోగా నుంచి ఆమె విడుదల నొందింది. ఈరోజు మరి నువ్వు విశ్వాసం ఉంచుతున్నావా? యేసు ప్రభు నిన్ను బాగు చేస్తాడని నువ్వు విశ్వాసం ఉంచుతున్నావా?
నీ రోగమే కానీ, నీ ఆర్థిక అవసరతలు, అదే అప్పుల సమస్యలే కానీ, నీ జీవితంలో ఎదురవుతున్న ప్రతి సమస్యకి యేసు ప్రభువే పరిష్కారం ఇవ్వగలడు. అయితే నువ్వేమి చేయాలంటే నువ్వు ఆయన యందు విశ్వాసం ఉంచాలి. ప్రభు నా జీవితంలో కార్యాలు చేస్తాడని నువ్వు విశ్వాసం ఉంచాలి. ఎప్పుడైతే నువ్వు విశ్వాసం ఉంచుతావో నీ పక్షమున దేవుడు కదులుతాడు, నిన్ను స్వస్థపరుస్తాడు. కనుక నువ్వు విశ్వాసం ఉంచాలి.